అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ పద్మనాభుడి పెళ్ళి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, చేపట్టిన కార్యం ఎన్ని కష్టాలకైనా ఓర్చి సాధించాలనే నీ పట్టుదల మెచ్చుకోవలసిందే. కానీ దుస్సాధ్యమైన దీనికి నిన్ను పురికొల్పినవాడు బహుశా నీ పట్ల మిత్రుడిగా నటించే శత్రువై ఉంటాడన్న అనుమానం నాకు కలుగుతుంది. కేవలం ధైర్య సాహసాలు తెలివితేటలు గలవాళ్ళు సాధించలేని కొన్ని కార్యాలు అమాయకులు, సద్బుద్ధి గలవాళ్ళు ఎంతో సులువుగా సాధించగలుగుతారు. అందుకు ఉదాహరణగా నీకు పద్మనాభుడు అనేవాడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. కుముదవతి నగరంలో పద్మనాభుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు మంచి అందగాడు, కానీ వట్టి అమాయకుడు. వాడికి నా అన్న వాళ్ళెవరూ లేరు. ఒకరోజు వాడు నగరంలో వీధుల గుండా వెళ్తూ ఉండగా రత్నభద్రుడి కుమార్తె సులక్షణ పల్లకిలో వెళ్తూ కనిపించింది. ఆమె ఎంతో అద్భుతమైన సౌందర్యరాశి. పద్మనాభుడి కళ్ళు చెదిరిపోయాయి ఆమెను చూడగానే. ఆ క్షణంలోనే వాడు సులక్షణను తప్పకుండా పెళ్ళాడి తీరాలని నిర్ణయించుకున్నాడు. రత్నభద్రుడు కుముదవతి నగరంలోనే ప్రముఖమైన వ్యాపారవేత్తలలో ఒకడు, కోట్లకు పడగలెత్తినవాడు. అలాంటి ధనికుడి కుమార్తెను పెళ్ళాడటం పద్మనాభుడి లాంటి పేదవాడికి ఏ విధంగానూ సాధ్యపడే పని కాదు. కానీ అతడు అమాయకత్వం కొద్దీ ఇదేమీ ఆలోచించలేకపోయాడు. ఆ సాయంత్రమే వాడు తన మిత్రుడు రవివర్మతో సులక్షణ గురించి చెప్పాడు. రవివర్మకి పద్మనాభుడి మీద ద్వేషభావం ఉంటుంది. దానికి కారణం పద్మనాభుడు అందగాడని, అందరూ అతన్ని మెచ్చుకుంటున్నారని అసూయతో ఉంటాడు రవివర్మ. రవివర్మ తన ద్వేషాన్ని, అసూయని ఏ రోజూ బయటికి కనపడనీయలేదు. సమయం చూసి పద్మనాభుడిని నవ్వుల పాలు చెయ్యాలని అతడి కోరిక.
పద్మనాభుడు సులక్షణ అందాన్ని వర్ణించి తాను ఆమెను పెళ్ళాడాలి అనుకుంటున్నట్లు చెప్పగానే రవివర్మ, అదెంత పని పద్మనాభ, నీలాంటి అందగాడు అల్లుడు కాబోతున్నాడని తెలిస్తే రత్నభద్రుడు ఎగిరి గంతేస్తాడు, వెళ్ళి అడుగు అని సలహా ఇచ్చాడు. అమాయకుడైన పద్మనాభుడు నిజంగానే రత్నభద్రుడి దగ్గరికి వెళ్ళి, మీకు అభ్యంతరం లేకపోతే సులక్షణను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను అని అన్నాడు. రత్నభద్రుడు చాలా పెద్ద మనిషి, నెమ్మదస్తుడు. ఆయన పద్మనాభుడు అమాయకుడని గ్రహించి, నీకు నా కుమార్తెనిచ్చి తప్పకుండా వివాహం చేస్తాను, కానీ అందుకుగాను నువ్వు నాకు ఒక మణుగు బంగారం ఇవ్వవలసి ఉంటుంది అని అన్నాడు. పద్మనాభుడు అంత బంగారం తేలేడని రత్నభద్రుడికి బాగా తెలుసు. అయితే పద్మనాభుడు అంతటితో ఊరుకోకుండా సంగతి చెప్పి రవివర్మ సలహా అడిగాడు. దానిదేముంది, వెళ్ళి వడ్డీ వ్యాపారి సోమనాథుణ్ణి అప్పడుగు, నీ వంటి అందగాడికి అతను తప్పకుండా అప్పిస్తాడు అన్నాడు రవివర్మ. పద్మనాభుడు వడ్డీ వ్యాపారి సోమనాథుణ్ణి చూడబోయి, ఒక మణుగు బంగారం అప్పుగా ఇవ్వండి అని అడిగాడు. సోమనాథుడికి పద్మనాభుణ్ణి ఆట పట్టించి ఆడుకోవాలనిపించింది. ఆ కారణంగా అతను పద్మనాభుడితో, నీ అంతటి వాడికి నేను అప్పులు ఇవ్వటం ఏమిటి? ఆ కనపడే నది ఒడ్డున కింద భైరవ బైరాగి అనే అతనున్నాడు. అతనికి ఇనుము, ఇత్తడి లాంటి వాటిని బంగారంగా మార్చే అరుదైన విద్య తెలుసు. వెళ్ళి అడిగావంటే నీకు ఉచితంగా మణుగు బంగారం ఇస్తాడు అన్నాడు. బంగారం ఉచితంగా లభిస్తుందన్న మాట విని పద్మనాభుడు చాలా ఆనందపడిపోతూ బైరాగి దగ్గరికి వెళ్ళి ఒక మణుగు బంగారం ఉచితంగా ఇప్పించండి అని అడిగాడు. ఆ బైరాగి పెద్ద మోసగాడు. పర్వవేది విద్య నేర్పుతానని చెప్పి అమాయకుల నుంచి చాలా డబ్బులు గుంజాడు. వాడు అలా కూడబెట్టిన డబ్బుని గౌరముఖుడు అనే గజ దొంగ దొంగిలించుకుపోయాడు. బైరాగి ఆ గజ దొంగను పట్టుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు. పద్మనాభ, నువ్వు అందగాడివే కాదు, తెలివైన వాడివి కూడా, ధైర్యవంతుడిలాగా కనిపిస్తున్నావు. ఒక పని చెయ్యి. నగర పరిసరాల్లో అడవిలో గౌరముఖుడు అనే గజదొంగ ఉన్నాడు. వాణ్ణి పట్టుకుని నా దగ్గరకు తీసుకుని వచ్చావంటే నీకు మణుగు బంగారం ఇస్తాను అన్నాడు బైరాగి.
పద్మనాభుడు అడవికి పోయి అక్కడా ఇక్కడా వెతికి ఎలాగైతేనే గౌరవముఖుడున్న చోటికి చేరుకున్నాడు. గజదొంగ పద్మనాభుణ్ణి ఎంతగానో ఆదరించి, ఏం మా ముఠాలో చేరాలని వచ్చావా అని అడిగాడు. అదేం కాదు, భైరవ బైరాగి నిన్ను తన దగ్గరికి తీసుకుని వస్తే నాకు ఉచితంగా మణుగు బంగారం ఇస్తానన్నాడు. దయచేసి నాతో రా అన్నాడు పద్మనాభుడు దీనంగా. గౌరవముఖుడికి పద్మనాభుడు ఎంతో అమాయకుడని అర్థమైంది. వాడు అతడి ఆధారంగా నిన్ను తమాషా చేయాలని అనుకుంటూ, నీకు మణుగు బంగారం ఏం కర్మ, 10 మణుగుల బంగారం దొరికే విధానం చెప్తాను. ఆ కనపడే కొండ గుహల్లో ఒక చోట నల్లభూతం ఒకటి ఉంది. వెళ్ళి దాన్ని అడిగావంటే కోరినంత బంగారం ఇస్తుంది అన్నాడు. ఈ మాటలు విని పద్మనాభుడు సులక్షణతో తన పెళ్లి జరిగిపోయినంతగా ఆనందపడిపోతూ ఆ గుహల్లోకి వెళ్ళాడు. అక్కడ ఒక గుహ ముందు బండరాతి మీద ఒక నల్లభూతం కూర్చొని ఉంది. నిజానికి ఈ నల్లభూతం ఎవరికీ కూడా హాని కలిగించేది కాదు. కానీ తన భయంకరమైన రూపం చూసి జనాలు భయపడిపోయేవారు. కానీ అమాయకుడైన పద్మనాభుడు అది కనపడగానే సంతోషంగా దాని దగ్గరికి వెళ్ళి తన కథ అంతా చెప్పి, రత్నభద్రుడి కుమార్తె సులక్షణతో నా పెళ్లి జరగాలంటే నువ్వు సాయం చేయక తప్పదు. ఒక్క మణుగు బంగారం ఇచ్చావంటే బతికున్నన్నాళ్ళు నీ మేలు మరిచిపోను అన్నాడు. అంత నిర్భయంగా ఒంటరిగా తన దగ్గరకు వచ్చిన పద్మనాభుడు ఎంత అమాయకుడో, ఎలాంటి నిర్మలమైన హృదయం కలవాడో ఆ నల్లభూతానికి అర్థమయ్యింది. దానికి పద్మనాభుడి పట్ల ఎంతో ఆదరణభావం కలిగింది. భూతం లేచి గుహలోకి వెళ్ళి దగదగా మెరుస్తూ ఉన్న 4 వజ్రాలు తెచ్చి పద్మనాభుడికి చూపెడుతూ, నీకు కావాలంటే మణుగు బంగారం కాదు, లక్షల కోట్ల విలువ చేసి ఈ వజ్రాలు ఇవ్వగలను. కానీ నువ్వు చెప్పినదంతా విన్న తర్వాత నీకు వీటి అవసరం ఉండదని నా నమ్మకం. తిరిగి నగరానికి వెళ్ళి రత్నభద్రుడికి జరిగిన కథంతా చెప్పు. అప్పటికీ కూడా అతను ధనం కావాలంటే వచ్చి ఈ వజ్రాలు తీసుకుని వెళ్ళు అని చెప్పింది.
పద్మనాభుడు నల్లభూతానికి తన కృతజ్ఞతను చెప్పుకొని నగరానికి వచ్చి జరిగినదంతా రత్నభద్రుడికి చెప్పాడు. రత్నభద్రుడు ఆప్యాయంగా పద్మనాభుడి భుజం మీద చెయ్యి వేసి, నువ్వు నాకు అల్లుడిగా కాగలిగిన వాడివి, సులక్షణతో నీకు వివాహం జరిపిస్తాను అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రత్నభద్రుడు లాంటి లోకజ్ఞాని, వ్యవహార జ్ఞానం ఉన్న ప్రముఖ వ్యాపారవేత్త, పరమ అమాయకుడైన పద్మనాభుడికి తన కుమార్తెని ఇవ్వడం విడ్డూరంగా లేదా? అతడు నల్లభూతం తనకేమైనా హాని చేస్తుందని భయపడ్డాడా? అందుకే పెళ్లికి ఒప్పుకున్నాడా? పద్మనాభుడు మణుగు బంగారం కాదు, కోట్ల విలువ చేసే వజ్రాలు తెచ్చి ఇవ్వగలడు కదా. ఈ అవకాశాన్ని అతడు ఎందుకు జారవిడుచుకున్నాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. అందుకు విక్రమార్కుడు, నల్లభూతం తనకు హాని కలిగిస్తున్న భయం రత్నభద్రుడికి ఏమాత్రం లేదు. కోట్లకు పడగలెత్తిన అతనికి నల్లభూతం ఇచ్చే ధనం ఒక లెక్కలోనికి కాదు. పద్మనాభుడు చెప్పింది విన్న తరువాత రత్నభద్రుడు భూతం హాని కాకుండా తనకు ఎంతో మేలు చేయగల చూస్తున్నట్టుగా గ్రహించాడు. అది పరోక్షంగా పద్మనాభుడి ద్వారా అతడికి ఒక జీవిత సత్యాన్ని తెలియచేసింది. అది ఏమిటంటే, మనిషికున్న ధనం కంటే అతడిలో ఉన్న మంచి బుద్ధి, తలపెట్టిన కార్యం సాధించాలి అనే తీరని పట్టుదల, నిజాయితీకి ఎక్కువ విలువ కలవి. అలాంటి వాళ్ళు జీవితంలో ఏనాటికైనా తప్పకుండా ఉన్నత స్థానానికి చేరగలుగుతారు. దుష్టబుద్ధి అయిన పద్మనాభుడి స్నేహితుడు, బైరాగి, గజదొంగ ఏదో ఒకరోజు తమ దుష్కర్మలకు శిక్ష అనుభవిస్తారు. ఈ సత్యం తెలుసుకున్న రత్నభద్రుడికి తన కాబోయే అల్లుడి అమాయకత్వంలో లోపంగా కనిపించలేదు. ఇకపోతే పద్మనాభుడు ఒకసారి తన అల్లుడయ్యాక వర్తక వ్యాపారాలలో అతన్ని ప్రవేశపెట్టి తన శిక్షణలో అతడికి తేలికగా లోకజ్ఞానం కలిగించవచ్చు అని నమ్మాడు. రత్నభద్రుడికి కలిగింది బుద్ధిమంతుడైన వాడు లోకజ్ఞాని కావటం ఏమంత కష్టం కాదు.
ఇలా ఆలోచించే రత్నభద్రుడు పద్మనాభుడిని తన అల్లుణ్ణి చేసుకోవాలి అని అనుకున్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.